హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక సింపుల్ కానీ చాలా చాలా పవర్ఫుల్ సీక్రెట్ తెలుసుకుందాం. నిజంగా ఇది మన జీవితంలో, మన పనిలో సక్సెస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మన ఆలోచించే విధానాన్నే మొత్తం మార్చేస్తుంది. మరి రెడీనా?
సరే, మనం ఏదైనా కొత్త పని స్టార్ట్ చేస్తున్నామనుకోండి, మన మైండ్లోకి ఫస్ట్ వచ్చే ఆలోచన ఏంటసలు? ఒక్కసారి అలా ఆలోచించండి. అంటే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు కావచ్చు, లేదా ఏదైనా కొత్త ప్రాజెక్ట్ మొదలు పెడుతున్నప్పుడు మనలో చాలామంది ఏం ఆలోచిస్తాం చెప్పండి?
చూడండి, సాధారణంగా మనమేమనుకుంటాం? అమ్మో, ఏ సబ్జెక్ట్ తీసుకోవాలి, ఏ ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకుంటే బావుంటుంది, లేదా బిజినెస్ అయితే ఏ ప్రోడక్ట్ అమ్మాలి, ఇలాంటివే కదా. అంటే మనమందరం ఈ ఏమిటి, వాట్ అనే ప్రశ్నతోనే మొదలు పెడతాం. కానీ ఇది ఎలా ఉందంటే తెలుసా, ఇంట్లో ఎవరు తింటారో తెలియకుండానే ముందుకెళ్ళి వంట చేయడం లాంటిది. ఫన్నీగా ఉంది కదూ?
సరే, ఇక్కడే ఉందండి అసలు మ్యాజిక్. చూడండి, పాత పద్ధతిలో అయితే ఫస్ట్ ప్లాన్ చేసేస్తాం, ఆ తర్వాత దానికి తగ్గ మనుషుల్ని వెతుక్కుంటాం. కాని ఈ కొత్త ఆలోచనలో ఫస్ట్ సరైన మనుషుల్ని, ఒక మంచి టీంను సెలెక్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత అందరూ కలిసి కూర్చుని ప్లాన్ చేస్తారు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఎలా ఉందంటే, బస్ ఎక్కే ముందు ఏ ఊరు వెళ్లాలో డిసైడ్ అవడం కంటే మనతో పాటు ఎవరు వస్తే ఆ జర్నీ సరదాగా హాయిగా ఉంటుందో ఆలోచించడం లాంటిది. బావుంది కదా?
అవును, ఈ పాత ఆలోచనతో అసలు ప్రాబ్లమేంటో తెలుసా? మన టీంలో సరైన వాళ్లు లేరనుకోండి, అప్పుడు మన దగ్గర ఎంత మంచి ఐడియా ఉన్నా సరే అది అస్సలు ముందుకెళ్లదు. అంత స్ట్రెస్, టైం వేస్ట్ తప్ప ఇంకేమీ ఉండదు. అది అచ్చం గాలిలేని ఒక చిన్న రూంలో గాలిపటం ఎగిరేయడానికి ట్రై చేసినట్లే ఉంటుంది. చెప్పండి, ఎంత కష్టమో కదా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కొన్ని చిన్న చిన్న కథలు విందాం. ఈ కథలతో ఈ విషయం మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఎందుకంటే మనందరికీ కథలంటే ఇష్టం కదా. అవి విషయాల్ని చాలా ఈజీగా గుర్తుంచుకోవడానికి హెల్ప్ చేస్తాయి.
అనగనగా ఒక రైతు. ఆయనకు ఒక ఎడ్ల బండి ఉండేది. అందులో ఒక ఎద్దు చాలా బలంగా, చురుగ్గా ఉండేది. కాని రెండోది పాపం చాలా బలహీనంగా, కొంచెం బద్ధకంగా ఉండేదన్నమాట. దానివల్ల ఏమయ్యేదంటే ఆ బండి ఎప్పుడూ ఒక పక్కకు ఒరిగిపోయి చాలా నెమ్మదిగా నడిచేది.
అప్పుడు ఒకరోజు ఆ రైతు ఏం చేశాడంటే, ఆ బలహీనమైన ఎద్దును తీసేసి దాని ప్లేస్లో ఇంకో మంచి బలమైన ఎద్దును తీసుకొచ్చి కట్టాడు. ఇంకేముంది చెప్పండి? ఆ బండి అప్పుడు చాలా స్మూత్గా, ఫాస్ట్గా పరిగెత్తింది. చూశారా, ఈ చిన్న కథలోని నీతి ఎంత సింపుల్గా ఉందో? సరైన పార్ట్నర్ మనతో ఉంటే వాళ్ళు మనల్ని కూడా పైకి తీసుకెళ్తారు.
ఈ సింపుల్ నీతి మన నిజ జీవితంలో కూడా అచ్చం ఇలాగే వర్తిస్తుంది.
ఆలోచించండి, ఒక స్టూడెంట్ ఉన్నాడు. ప్రాజెక్ట్ చేసేటప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అని కాకుండా హార్డ్ వర్క్ చేసేవాళ్లని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే ఒక ఎంప్లాయ్ నమ్మకమైన మంచి స్కిల్స్ ఉన్న టీంను క్రియేట్ చేసుకోవాలి. మరి ఒక బిజినెస్ ఓనర్ అయితే కంపెనీకి నిజంగా వాల్యూ యాడ్ చేసే టాలెంటెడ్ పీపుల్ను హైర్ చేసుకోవాలి. అప్పుడు చూడండి results ఎంత అద్భుతంగా ఉంటాయో.
మనందరికీ గూగుల్ స్టోరీ తెలిసే ఉంటుంది కదా. లారీ పేజ్కి ఒక సూపర్ ఐడియా వచ్చింది. కానీ అతను వెంటనే పని మొదలు పెట్టలేదు. అతను ఫస్ట్ ఏం చేశాడంటే తనలాగే ప్యాషన్, పట్టుదల ఉన్న సెర్గే బ్రిన్ను తన పార్ట్నర్గా సెలెక్ట్ చేసుకున్నాడు. చూశారా, ఇక్కడ కూడా ఏమిటి అనే ఐడియా కంటే ఎవరు అనే మనిషే ముఖ్యమని ప్రూవ్ అయింది.
గొప్పదనం ఏమిటితో కాదు, ఎవరితో మొదలవుతుంది. ఈ ఒక్క మాటను మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మనతో సరైన మనిషి ఉంటే చాలు, ఏదైనా సాధించవచ్చు.
ఓకే, ఇప్పటివరకు మనం కథలు విన్నాం, విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ విషయాన్ని మన సొంత జీవితానికి ఎలా అప్లై చేసుకోవాలో చూద్దాం. మనల్ని మనం కొన్ని సింపుల్ క్వశ్చన్స్ అడుక్కుందాం. మన జీవితంలో మనకు చాలా దగ్గరగా ఉండే ఐదుగురు వ్యక్తులెవరు? ఒక్క నిమిషం వాళ్ళ గురించి ఆలోచించండి. వాళ్ళు మనల్ని పైకి తీసుకెళ్తున్నారా, లేక తెలియకుండానే కిందకు లాగుతున్నారా? ఇది నిజంగా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కదా.
సరే, ఇంకో ప్రశ్న. మనం ఏదైనా టీమ్ లేదా ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు కేవలం మన కంఫర్ట్ చూసుకుంటున్నామా, లేకపోతే ఆ టీంలోని వాళ్ళ క్వాలిటీని చూస్తున్నామా? ఒక్కసారి మనల్ని మనం నిజాయితీగా అడుక్కుందాం. మన డెసిషన్స్ మనల్ని ఎటువైపు తీసుకెళ్తున్నాయో మనకు తెలియాలి కదా. సరే, ఇప్పుడు మీకోసం ఒక చిన్న ఫన్ హోంవర్క్. ఈ రోజే మీకు స్ఫూర్తినిచ్చే ఒక ముగ్గురు పేర్లు రాయండి. వాళ్లతో కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మీ ఎనర్జీని లాగేసే ముగ్గురు పేర్లు కూడా రాయండి. వాళ్లతో మెల్లగా, సున్నితంగా టైం తగ్గించుకోవడానికి ప్లాన్ చేసుకోండి. నమ్మండి, ఇది మీ లైఫ్లో ఒక మంచి మార్పుకు మొదటి అడుగవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మనం ఆల్మోస్ట్ ఎండింగ్కొచ్చేశాం. వెళ్లే ముందు మనతో పాటు తీసుకువెళ్లడానికి ఒక మంచి ఆలోచన. మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే,
Durga Sir చాలా అందంగా చెప్పారు. జీవితమనే బస్సులో మన పక్కన ఎవరు కూర్చున్నారు అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సరైన వాళ్లు మనల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్తారు. ఈ మాటను మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.
కాబట్టి మనం ప్రతిరోజూ మనసులో ఇలా అనుకుందాం: నా ఈ ప్రయాణానికి నేను సరైన వాళ్ళనే ఎంచుకుంటాను. మంచి టీంతో నేను అడుగు అడుగు వేస్తూ గొప్ప విజయాన్ని సాధిస్తాను. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ చిన్నగా నేర్చుకోవటమే రేపటి పెద్ద సక్సెస్కు ఫస్ట్ స్టెప్. ఉంటాను మరి.